Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండల కేంద్రం కూడలి వద్ద నలభై మూడవ టీడీపీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగింది. ముందుగా టీడీపీ పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించి ఘనంగా టీడీపీ జెండాను ఆవిష్కరించారు. టీడీపీ అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ గారు టీడీపీ పార్టీ ఆవిర్భావం హైదరాబాద్లో ప్రారంభించి ఏడు నెలల్లోనే పార్టీని అధికారంలోకి తెచ్చి తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడి సీఎంగా రెండుసార్లు అయ్యారన్నారు. ఈ కార్యక్రమంలో పున్నారావు, నాగరాజు నాయుడు, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
వారి గురువారెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా మన శ్రీకాళహస్తి నియోజకవర్గ ఏర్పేడు మండల కేంద్రంలో నాయకులందరి సమక్షంలో గౌరవ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ముఖ్యంగా మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం పంతొమ్మిది వందల ఎనభై రెండు మరి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ నడిబొడ్డున నందమూరి తారక రామారావు గారు సినీ జీవితాన్ని స్వస్తి పలికి మరి పేద ప్రజల్లో వెలుగు నింపే దాంట్లో భాగంగా గూడు గూడు గుడ్డ అని మూడు నినాదాలతో తెలుగుదేశం పార్టీని ఆవిర్భింపజేసి మరి ఆ తదనంతరం పంతొమ్మిది వందల ఎనభై మూడు మరి తొమ్మిది నెలల కాలానికే భారీ మెజారిటీతో రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టి తదనంతర పరిణామాల్లో పేద ప్రజలకు రెండు రూపాయల కిలో బియ్యాన్ని అందించడం జరిగింది. మరి అదేవిధంగా జనతా వస్త్రాలను అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా పెంకింటి నిర్మా పక్కా గృహాల నిర్మాణం చేయడం జరిగింది. మరి ఆనాడు సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడు భారతదేశ చరిత్రలో నందమూరి తారక రామారావు గారిని సగౌరవంగా ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నాం. మరి అదేవిధంగా జాతీయ రాజకీయాల్లో కీలక భూమిక పోషించడం జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్రంలో పది సాధారణ ఎన్నికలు జరిగితే శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆరు సార్లు ఎన్నుకున్నారంటే మరి ప్రజలకు ఏ పాత్ర ఎంత విశ్వాసం ఉందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి. అదేవిధంగా కేంద్రంలో కూడా ఆ యొక్క ప్రతిపక్ష స్థానాన్ని కూడా నిర్వహించిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వాన్ని ఆనాడు, అదేవిధంగా బీజేపీని రెండుసార్లు సపోర్ట్ చేసి అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఒక్క నందమూరి తారక రామారావు గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది తప్ప వేరొకరు కాదని సగౌరవంగా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మరి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయాలు మహిళల కోసం ఏర్పాటు చేసినట్టు జరిగింది. అదేవిధంగా సిమ్స్ ఆసుపత్రి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో మరి ఉచిత అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆ యొక్క రైతులకు ప్రథమ పీఠ ఆలోచనతో మరి తమిళనాడుకు సాగు సాగునీరు పేరుతో రాయలసీమ జిల్లాలకు, నెల్లూరు జిల్లాకు సాగునీరు అందజేసే విధంగా లక్షలాది ఎకరాల బీడు భూముల్ని సస్యశ్యామలం చేసే దాంట్లో భాగంగా తెలుగు గంగ అనే ఒక బృహత్తర కార్యక్రమాన్ని తీసుకొచ్చిన ఘనత నందమూరి తారక రామారావు గారిదని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. బీసీల కోసం ఇరవై నాలుగు పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం నందమూరి తారక రామారావు గారిది. దాన్ని ముప్పై నాలుగు పర్సెంట్ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీదని తెలియపరుస్తున్నాం. గత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏ విధంగా ఒక సైకో పరిపాలనలో వెనుకబడిన వర్గాలకు పది పర్సెంట్ రిజర్వేషన్ తగ్గించేసి, మరి వెనుకబడిన వర్గాలకు రాజ్యాధికారాన్ని దూరం చేసి పదహారు వేల ఎనిమిది వందల రాజకీయ పదవుల్ని దూరం చేసి బీసీల కడుపు కొట్టినటువంటి వ్యక్తి సైకో ముఖ్యమంత్రి ఆనాటి శాసనసభ్యులు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు మధ్యని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మీకు అందరికి కూడా తెలుసు, పేద ప్రజల అభ్యున్నతే భాగస్వామి అయి నందమూరి తారక రామారావు ఆశయాల్ని పుణికిపుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏ విధంగా సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేసి ఒక పక్క ఐటీని డెవలప్ చేస్తూ, అదేవిధంగా రేపటి దినం ఉగాది రోజు పీ ఫోర్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రజల మధ్య ఆవిష్కరింపజేస్తున్నటువంటి నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వెనుకబడిన వర్గాలకు రాజ్యాధికారం కల్పించేటటువంటి నేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం, వారి కింద మనం పనిచేసే అదృష్టం దక్కడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ జెండా దిమ్మె రెండు వేల ఇరవై రెండు నలభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పెద్ద ఎత్తున జెండా పండుగ వారోత్సవాలను పెట్టి ఆనాడు పార్టీ అధ్యక్షుడిగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో చేయడానికి పూనుకుంటే, మరి ఆ రోజు ఉన్నటువంటి సైకో ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఒక ఆటవిక పాలన చేస్తున్నటువంటి రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తూ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా వ్యవహరించిన ఆనాడు శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి మధుసూదన్ రెడ్డి మీ అందరూ కూడా తెలుసు. వాళ్ళంతా కలిసి